Shri Adhikari Deepak Dev.
নমস্কার, আমি দীপক অধিকারী দেব লোকসভার সদস্য নির্বাচিত হইয়া ঈশ্বরের নামে শপথ করিতেছি যে আমি বিধি দ্বারা প্রতিষ্ঠিত ভারতের সংবিধানের প্রতি প্রকৃত বিশ্বাস ও আনুগত্য পোষণ করিব। আমি ভারতের সার্বভৌমত্ব ও সংহতি রক্ষা করিয়া চলিব এবং যে কর্তব্যভার আমি গ্রহণ করিতে চলিয়াছি তা আমি বিশ্বস্তভাবে নির্বাহ করিব। ঘাটাল লোকসভা কেন্দ্রের প্রত্যেকটা মানুষকে ধন্যবাদ আমাকে তিনবারের জন্য জিতানোর জন্য। জয় হিন্দ, জয় বাংলা, ধন্যবাদ।
లోక్సభలో కాసేపట్లో స్పీకర్ ఎన్నిక ప్రారంభం కాబోతోంది. కొంతమంది సభ్యులు ఒక ఏడుగురు వరకు ఇంకా ప్రమాణ స్వీకారం చేయాల్సిన వాళ్ళు మిగిలిపోయారు. వాళ్ళని ముందుగా ప్రమాణ స్వీకారం కోసం పిలుస్తున్నారు. మొదట బెంగాల్కు సంబంధించిన ఒక సభ్యుడు ప్రమాణ స్వీకారం చేశారు, చూస్తున్నాము. ఇంకా ఒక ఆరుగురు ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా చదివి వినిపించారు. సభలో ఉంటే వాళ్లతో కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆ తర్వాత లోక్సభ స్పీకర్ ఎన్నిక ప్రక్రియ ప్రారంభం కాబోతోంది. స్పీకర్ ఎన్నికపై ఎన్డీఏ ఇప్పటికే ఒక వ్యూహరచనను సిద్ధం చేసుకుంది. సభా ప్రారంభానికి ముందు సీనియర్ మంత్రులతోటి ప్రధాని మోదీ సమావేశమయ్యారు. అటు స్పీకర్ ఎన్నిక కోసం తాము కూడా సిద్ధమే అని ఖర్గే అన్నారు. సో ఓం బిర్లా అభ్యర్థిత్వాన్ని ప్రతిపాదిస్తూ ఇప్పుడు సభలో ప్రధాని మోదీ తీర్మానం ప్రవేశపెట్టనున్నారు.
The motion.